Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. పాపం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తుంటే మనసు తరుక్కుపోతుంది. ఆయన వాగ్ధాటి 2014-19 మధ్యకాలంలో స్క్రిప్ట్ అనేది లేకుండా ఏదో చిన్న చిన్న పాయింట్లు పెట్టుకుని మాట్లాడాడు ఇది అని చెప్పి నేను చాలా సమర్థించా. ఇంకేముంది, ప్రత్యేక హోదా మీద పోరాడతాను. అంతకుముందు ఎంపీగా ఉన్నప్పుడు సమైక్య ఆంధ్రప్రదేశ్ మీద పార్లమెంట్లో ప్లకార్డులు ఇవ్వడాలు ఇవన్నీ చూసిన తర్వాత ఏదో మ్యాటర్ ఉంది, పోన్లే గట్టిగా ఏదో చేస్తాడు మొత్తానికి ఒక ప్రతిపక్షంగా, లేదు అధికారంలోకి వస్తే బాగానే చేస్తాడు ఇది అనుకుంటే అన్నిట్లోనూ తుస్సుమనిపించి కూర్చున్నాడు. సో ఇప్పుడు ముఖ్యంగా 2019-24 ఆ పరిపాలన అంతా అయిపోయాక మన జరిగినటువంటి ఫలితాల్లో 11 సీట్లకి మాత్రమే, అంటే ఆయన ఎప్పుడూ ప్రెస్ మీట్ పెట్టేది 11 అనేది కూడా ఫిక్స్ అయిపోయింది కాబట్టి 11 సీట్లకి మాత్రమే పరిమితం చేసిన తర్వాత ఆయన కోర్టు దాకా వెళ్ళి కొట్లాడేటువంటి అంశం ఏంటంటే, నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సిందే, నాకు ప్రతిపక్ష హోదా కావాల్సిందే, ఇది ఆయన మాట్లాడేది. అవునన్నా కాదన్నా ఉన్నది మేము ఒక్కడమే ప్రతిపక్షం, ఇంకెవరూ లేరు. సరే, రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలన్నింటినీ తీసుకున్నప్పుడు ప్రతిపక్షంగా ఉన్నటువంటి అధికారంలో కూటమిలో ఉన్నవి బీజేపీ, తెలుగుదేశం, జనసేన. అధికారంలో లేనివి ఏదో ప్రాతినిధ్యం మాత్రమే అసెంబ్లీలో ఉన్నది తీసుకుంటే ఖచ్చితంగా ఓన్లీ ఉన్నది జగన్మోహన్ రెడ్డి పార్టీ వైఎస్ఆర్సీపీ, అంతకుమించి ఇంకో పార్టీకి ఇందులో ఏమీ లేదు. ఇక కాంగ్రెస్ పార్టీ క్షేత్రస్థాయిలో పోరాటాలు చేస్తోంది, షర్మిల దాని గురించి మాట్లాడుతున్నారు. ఇక సిపిఐ, సిపిఎం, ఇది కాకుండా బీఎస్పీ, ఇవి కాకుండా బీసీవై పార్టీ రామచంద్ర యాదవ్, అలాగే జై భీమ్ భారత్ పార్టీ జడ శ్రవణ్ కుమార్, తర్వాత ఇతరత్ర అనేక పార్టీలు ఉన్నాయి. ఇంకా మాట్లాడితే అన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఉంది. వీళ్ళందరూ లోకల్గా పోరాటాలు చేసేటువంటి వాళ్ళ ఎన్నో పార్టీలు ఉన్నాయి. సో రాష్ట్ర ప్రభుత్వానికి ప్రతిపక్షాలంటే వీళ్ళందరూ కూడా వస్తారు. కానీ వీళ్ళలో ప్రాతినిధ్యం ఉన్నది మాత్రం జగన్మోహన్ రెడ్డి గారికి అసెంబ్లీలో, అది కూడా యాజ్ అన్ ఎమ్మెల్యే, ఒక కాన్స్టిట్యుయెన్సీకి ఎమ్మెల్యేగా మాత్రమే ఆయనకి ప్రాతినిధ్యం ఉంది. అంతే తప్ప ప్రజలు ఆయనకి సీట్లు ఇవ్వలేదు. ఓట్లు వేశారని చెప్పుకుంటున్నారు, సరే 39.5% ఓట్లు వచ్చాయి అన్నారు, కానీ సీట్లు మాత్రం లేవే. సీట్లు లేనప్పుడు వాళ్ళు ఇవ్వకుండా హోదా అనేది ప్రభుత్వం ఎక్కడి నుంచి ఇస్తుంది? ఇవ్వాల్సింది వాళ్ళు, అంతే తప్ప ఇక్కడ ఈ అడుక్కోవడం ఏంటి అసలు? సాధించాలి కానీ ఈ అడుక్కోవడం ఏంటి, ప్రతిసారి బెదిరించడం ఏంటి? కోర్టులో ఉంది కదా, వస్తుంది కదా రేపో మాపో. ఆయన ఎంతసేపు మాట్లాడితే, ఏది house leader of the house ఎంతసేపు మాట్లాడితే నేను కూడా అంతే మాట్లాడాలి. మరి ఆ రోజు మనం అధికారంలో ఉన్నప్పుడు ఏమన్నా ఇచ్చామా టైం వాళ్ళకి మాట్లాడడానికి? ఏమన్నా అసలు మాట్లాడనిచ్చామా? అసలు ఏ పొద్దు చూసినా వాళ్ళు బాయ్కాట్ చేయక్కర్లేదు, ఏమన్నా ఉంది సమస్య అంటే మనమే బయటికి గెంటేసేవాళ్ళం, వాళ్ళని సస్పెండ్ చేసేవాళ్ళం. ఇప్పుడు అలా లేదే. రేపు 18 నుంచి సెషన్స్ స్టార్ట్ అవుతున్నాయి. మూసుకుని అసెంబ్లీకి వచ్చి ఒక ఎమ్మెల్యేగా ఉన్నటువంటి పరిస్థితులు ఇవన్నీ మాట్లాడాలి. సో టైం రాదు, 2 నిమిషాలే నాకు ఇస్తారు, లేదు 3 నిమిషాలే ఇస్తారు అనుకుందాం. పోనీ 11 మంది ఉన్నారు కాబట్టి 11 3 33 నిమిషాలు, మిగతా వాళ్ళని మాట్లాడినివ్వడం మానేసి నువ్వే మాట్లాడవయ్యా జగన్మోహన్ రెడ్డి అని అడుగుతున్నారు.
సమయం తీసుకుని మాట్లాడండి అంటున్నారు. సమయం ఎంత ఇస్తారంటే ఆ డిస్క్రిషన్ స్పీకర్ గారిది, ఎవరికి ఎంత ఇవ్వాలి అనేటువంటిది సభ ప్రకారం అది స్పీకర్ గారి నిర్ణయం. అంతేగాని నేనున్నాను కాబట్టి నా ఇష్టం వచ్చింది నేను మాట్లాడతా, నా అబద్ధాలన్నింటినీ కూడా తీసుకెళ్ళి నేను రికార్డ్స్లోకి ఎక్కిస్తా, ఇలాంటి పనులు చేస్తాను అంటే ఎవరు మాత్రం ఒప్పుకుంటారు? సో జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఎలా తయారైపోయిందంటే అన్నీ అడుక్కోవడమే అయిపోయింది. ఆయన ఓట్లు అడుక్కోవాల్సిందే. సంక్షేమ పథకానికి నేను ఇన్ని చేశాను, అన్ని చేశాను, ఏ ఒక్కటి తీసుకోండి, ఏ ఒక్కటి తీసుకున్నా కూడా సరైనటువంటి చేశాడా అంటే లేదు. ఆయనకి కావలసినటువంటి వాళ్ళకి మాత్రం లబ్ధి చేకూర్చాడు. ముఖ్యంగా అంటే ఈ మాట అంటే చాలామంది అంటారు, పవన్ నువ్వు కూడా ఏంటమ్మా ఈ మాట మాట్లాడడం అని చెప్పి. రెడ్డి సామాజిక వర్గం మీద నాకు ఎటువంటి వ్యక్తిగత కోపము లేదు, వాళ్ళంటే నాకు అసలు ఎటువంటి తప్పుడు అభిప్రాయం కూడా నాకు లేదు. వాళ్ళు నాతో పాటు సమాజంలో వాళ్ళు ఉన్నారు, నేను వాళ్ళతో పాటు సమాజంలోనే ఉన్నాను. కానీ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వచ్చేసరికి మాత్రం ఏంటంటే ఆయనకి రెడ్డి సామాజిక వర్గం మాత్రమే మెయిన్, మిగతా వాళ్ళందరూ తర్వాత. ఇక దళితులను ఆయన ఏ విధంగా చూస్తాడనేది పేరుకి మాత్రమే వాళ్ళందరూ కూడా నేను కూడా దళితుడిని అని మాట్లాడికి చెప్పుకుంటాడు తప్ప వాళ్ళని ఎంత ఇబ్బందులు పాలు చేశాడో అంతా చేశాడు. సో అప్పటి నుంచి ఇంకా వరుసగా తెలిసిందే కదా ఏ విధంగా మాట్లాడుతున్నారనేది. ఇక ఇప్పుడు వచ్చి ప్రత్యేక హోదా, I mean మన ప్రతిపక్ష హోదా 18 సీట్లు ఉండాలి యాజ్ పర్ the constitution. 18 సీట్లు వస్తే ప్రతిపక్ష హోదా వస్తుంది. జగన్మోహన్ రెడ్డి నాయకుడిగా ఉంటాడు కాబట్టి ఆయనకి ప్రతిపక్ష నాయకుడు హోదా అనేది వస్తుంది. సో ఇవి లేవు, ఉన్నవి 11, ఇంకా 7 సీట్లు కావాలి. ఈ 7 సీట్లు రావు, ఈ 7 సీట్లు కూడా రావు. రానప్పుడు మరి ఎందుకు ప్రభుత్వం ఇస్తుంది ప్రతిపక్ష హోదా? ప్రజలే ఇవ్వలేని దాన్ని నేను ఎలా ఇస్తానని చెప్పి ఓపెన్గా అని చెప్పారు. దానికి ఢిల్లీలో ఇచ్చారు, లేదంటే అప్పుడు రాహుల్ గాంధీకి ఇచ్చారు. వెళ్ళి వాళ్ళని అడగండి ఎందుకు ఇచ్చారని. వాళ్ళని వీళ్ళు ఎందుకు ఇవ్వరు అని అడుగుతున్నారు. వాళ్ళు ఇచ్చారు కాబట్టి వీళ్ళు ఇవ్వాలనే రూల్ ఏమన్నా ఉందా? వీళ్ళు ఇవ్వరు. జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా అనేది రాదు. ముఖ్యంగా చాలా క్లియర్గా చెప్పారు, నువ్వు అడుక్కుంటే ఇచ్చేది కాదు ఇది, ప్రజల్ని ఓట్లు అడిగి ఓట్లు వేయించుకుంటే వాళ్ళు ఇచ్చేటువంటిది నీకు ప్రతిపక్ష హోదా తప్ప ఇంకోటి కాదు. నీకు ఇన్ని శాతం ఓట్లు వచ్చాయి కాబట్టి ప్రతిపక్షం ఇచ్చేయండి అంటే, ఇన్ని శాతం ఓట్లు వచ్చాయి కాబట్టి రేపు నాకు ముఖ్యమంత్రి ఇచ్చేసేయండి, మీరు ముగ్గురు వచ్చారు కాబట్టి ముగ్గురు ఓటర్ లిస్టు తీయండి, ఎంత పర్సంటేజ్ వచ్చిందో మీ అందరికంటే నాకే ఎక్కువ వచ్చింది కాబట్టి నాకే ముఖ్యమంత్రి పదవిని అడగని గ్యారంటీ ఏమైనా ఉందా అని చెప్పి వాళ్ళు కూడా అడుగుతున్నారు. సో ప్రతి చోటకి వెళ్ళి ప్రతిపక్ష హోదా ఇవ్వడానికి చంద్రబాబు భయపడిపోతున్నాడు, కూటమి ప్రభుత్వం భయపడిపోతోంది. ఇగో ఇప్పుడు మాట్లాడినవి, ప్రెస్ మీట్లో మాట్లాడినవి ఇవన్నీ కూడా నేను అక్కడికి వెళ్ళి మాట్లాడతానని. ఏం మాట్లాడారు? ఆహా అని తలెత్తి చూడాలట. ఏమేం చెప్పారు? పెనుగొండ చెప్పారు, అమలాపురం చెప్పారు. ఒక్కచోట మెడికల్ కాలేజ్ కట్టింది లేదు, పెట్టింది లేదు. మూడింటికి శంకుస్థాపనలు, అందులో పులివెందులు ఒకటి ఏదో పూర్తి చేసినట్టున్నారు, రెండింటికి అప్గ్రేడేషన్ చేశారు తప్ప ఇంకోటి ఏం లేదు. దానికి ఈయనకి డబ్బాలు కొట్టాలి, ఈయన చేసిన మంచికి ఈయనకి సన్మానం చేసి శాలువా కప్పాలి. ఇలాంటి మాటలన్నీ మాట్లాడుతూ చులకనైపోతున్నాము అనేటువంటిది ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారికి మరి ఎందుకు రావడం లేదు తెలియనటువంటి పరిస్థితి. సో ఈ ఏడవడం దేనికి?
ఏడవడం దేనికి? మళ్ళీ ఈవీఎంలు, ఈవీఎం సీఎం అంటూ ఆరోపణలు చేయడాలు. వీళ్ళకి 151 సీట్లు వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డికి మరి అప్పుడు ఈవీఎంలేమో దేవుళ్ళు, ఇప్పుడు వచ్చేసరికి ఏమో దెయ్యాలు అయిపోయాయి. కూటమి ప్రభుత్వం ఇచ్చేసేసింది. అయినా సరే నిస్సిగ్గుగా, సిగ్గనేది లేకుండా ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం ఈయన్ని ఓడించి మూలను కూర్చోబెట్టిందో, అత్యంత అవమానకరంగా 11 సీట్లు మాత్రమే వచ్చాయో ఈయన చేసినటువంటి తప్పులకి, ఇప్పుడు ఆ ఎన్డీఏ కూటమికి వెళ్ళి మద్దతు ఇవ్వడం ఎందుకు అంటే దిగజారుడుతనం. మీద ఉన్నటువంటి కేసులు, అక్రమాస్తుల కేసులు ఏవైతే ఉన్నాయో సిబిఐ, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కేసులు, వాటిలో ట్రయల్ కోర్టుకి వెళ్లకుండా ఉండేటువందుకు కాపాడే ప్రయత్నం అనమాట. తనను తాను కాపాడుకునే ప్రయత్నం, కేంద్ర పెద్దల కాళ్ళు పట్టుకోవడాలు, మీరు అడిగినా అడగకపోయినా మా మద్దతు మీకే సార్, దేనికైనా సరే మా మద్దతు మీకే అని చెప్పి ముందే బేషరతుగా ఇవ్వడాలు, రాష్ట్రం దగ్గరకు వచ్చేసరికి ఏమో అనిశ్చితి క్రియేట్ చేయడానికి చేయడాలు, ఇవన్నీ కూడా మరి ఏ కోవలోకి చెందుతాయి? ఏ విధంగా ఆలోచించాలి ఈయన మనస్థితిని? సో ప్రతిదానికి ఇదే ఆ ప్రత్యేక హోదాలాగా మన ప్రతిపక్ష హోదా, ఎందుకంటే ఈయన ప్రత్యేక హోదాను కూడా ఇలాగే అన్ని రాష్ట్రానికి కావాల్సినటువంటి వాటిని అడిగే క్రమంలో ఇంకేముంది, నాకు 25 మంది ఎంపీలను ఇచ్చేస్తే నేను ప్రత్యేక హోదా సాధించేస్తాను, నేను మెడలు వంచేసి కేంద్రాన్ని అన్నటువంటి వ్యక్తి ఆఖరికి నడ్డొంచేసి కాళ్ళట్టుకుని మరి sir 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 please sir please sir please sir please sir అని చెప్పి అడుక్కున్నటువంటి ప్రయత్నమే తప్ప దాని మీద పోరాటం చేసినటువంటిది ఏమీ లేదు. ఆయన పబ్బం గడుపుకోవడానికి మాత్రమే రాజకీయం తప్ప రాష్ట్ర ప్రయోజనాలకి సంబంధించి మాత్రం ఎటువంటిది లేదు. సో ఈ రకంగా ఉన్నటువంటి మనస్తత్వంతో ఆయన మళ్ళీ ఇప్పుడు నాకు ప్రతిపక్ష హోదా కావాల్సిందే అని అడగడం అంటే ఎంత హాస్యాస్పదంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి ఎక్స్పెక్ట్ చేసి ఉన్నాడు, నాకు ఇన్ని సీట్లు రావడం ఏంటి, వాళ్ళకేమో 164 సీట్లు వాళ్ళకి ఇచ్చి నాకు కేవలం 11 సీట్లు మాత్రమే ఇవ్వడం ఏంటి అని చెప్పి ఆయన కూడా కనీసం ఎక్స్పెక్ట్ చేసి ఉండడు. ఆయన ఇంకొంచెం తక్కువ ఎక్స్పెక్ట్ చేసి ఉంటాడు, నేను చేసిన దానికి నేను ఒక్కడనే గెలుస్తాను, మిగతా వాళ్ళు ఎలాగో గెలవరు, వాళ్ళని ప్రజలకు కూడా పంపించలేదు, నేనే కదా మొత్తం అన్ని ప్రకటనల రూపంలో ఆఖరిగా వాళ్ళ ఇంట్లో ఉన్న పాస్బుక్ల్లో కూడా నా ఫోటోనే కదా వేయించుకుంది, అందుకే నాకే వేస్తారు ఓట్లు, నేను అనుకునే వేస్తారు ఓట్లు అనుకున్నాడు. కానీ అది బెడిసికొట్టింది, క్లియర్గా బయటికి గెంటేశారు. సరే, ఆయన ఏదైతే సంక్షేమం చేశారో చేసినటువంటి దాంట్లో ఎవరి ఓట్లు పడ్డాయి అనేటువంటిది కూడా లెక్కేసుకోవచ్చు, ఎవరు ఆయనకు ఓట్లు వేశారు అనేటువంటిది. సో ఆ రకంగా చూసినా కూడా జగన్మోహన్ రెడ్డికి మాట్లాడేటువంటి నైతిక అర్హత అనేది లేదు ఇక్కడ. ఇప్పుడు వచ్చి నాకు ఇచ్చేసేయండి, ప్రతిపక్ష హోదా ఇచ్చేసేయండి, నాకు ఎందుకు ఇవ్వరు, మీరు ఏమనుకుంటున్నారు, ఎందుకంత భయపడిపోతున్నారు అంటూ డాంబికాలు పలకడం. కోర్టు దగ్గరికి వెళ్ళి మాట చెప్పగలుగుతారా? ఎందుకంటే ఇప్పటివరకు పవన్ కళ్యాణ్ మీద వేయించిన కేసుల్లోనే చివాట్లు పెట్టింది కోర్టు. ఇప్పుడు ఇక్కడ నాకు ప్రతిపక్ష హోదా కావాల్సిందే, కోర్టు వారు చెప్తారా చెప్పరా అని వెళ్తే మాకు చేతిలో మాకు సంబంధం లేదు, మీరు వెళ్ళి మీరు ప్రభుత్వాన్ని అడగండి, శాసనసభ స్పీకర్ని అడగండి, వాళ్ళ డిస్క్రిప్షన్ మీకు వచ్చిన ఓట్స్ ఆధారంగా లేదు మీకు వచ్చినటువంటి సీట్ల ఆధారంగా వాళ్ళు నిర్ణయం తీసుకోగలుగుతారు తప్ప మీకు ఖచ్చితంగా ప్రతిపక్ష నాయకుడి హోదా ఇవ్వాలి అసెంబ్లీలో ముఖ్యమంత్రితో సైతం, అంటే లీడర్ ఆఫ్ the హౌస్తో సైతం మీకు సమయం ఇవ్వాలి అనేది అది జరగని పని. ఒక ఎమ్మెల్యేగా మాత్రమే మిమ్మల్ని ట్రీట్ చేస్తారని చెప్పి కూటమి చెప్తూనే ఉంది, ప్రజలు కూడా అదే అంటున్నారు. అయినప్పటికీ నేను ఇంతే, నేను ఇలాగే మాట్లాడతా, నేను ఇలాగే బెదిరిస్తా అన్నటువంటి పందా ఉంటే రేపొద్దున్న ఈ 11లో కూడా పూర్తి స్థాయిలో నేలమట్టమయ్యేటువంటి అవకాశం ఉంది. సో జగన్మోహన్ రెడ్డి అడుక్కోవడం మానేసి సాధించడానికి కావాల్సినటువంటి కార్యాచరణ ఈ ప్రతిపక్ష నేత హోదా ఏదైతే ఉందో దానికి సంబంధించి ఆయన చేపట్టాలి. మరి దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.